ఇల్లు లేదు మాకు, జాగ లేదు, భూమి లేదు, అవతల ఏం లేదు బిడ్డ. మాకు ఇంత ఇల్లు కట్టిస్తే మీ కాళ్ళ ధర్మాన మీకు ఇంత యాద్ చేస్తాం బిడ్డ. మేము గరీబులము, మాకేం దిక్కే లేదు బిడ్డ. ఇల్లు కూలిపోయింది, కూలిపోయిన అందులో ఉంటున్నాము. కైకిలు చేసుకొని పొట్టకు బతుకుతున్నాం బిడ్డ. మేము పొట్టకి బతకలేకుంటున్నాం. ఇంత ఇల్లు సాయం చేయండి మాకు. సాయం చేస్తే బిడ్డ మేము కొంత యాద్ చేస్తాం మంచిగా. ఏంటి.
గట్టిగా వాయిస్ ఇద్దాం.
కూలిపోయినాయి, మా కాడిలా భూమి లేదు. కంట్రోల్ బియ్యం కంట్రోల్ బియ్యం తెచ్చుకొని తింటున్నాం, కొనుకొచ్చుకుంటున్నాం. మాకు ఇల్లు లేదు, అడవిలో భూమి లేదు. కూలిపోయిన ఇండ్లలోనే ఉంటున్నాం. మాకు ఇల్లు కావాలి. దయచేసి మీకు దండం పెడతా, మా గవర్నమెంట్ నుంచి మాకు ఏది సౌకర్యం లేదు. మాకు ఏదైనా గీళ్ళన్నా సౌకర్యం చెయ్యండి, ఉండనీకి తలం అంతే. అంతా ఆనలు పడితే ఇట్లా ఎత్తిపోసుకుంటుంటున్నాం. మా ఇండ్లు మొత్తం ఇండ్లు వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, మాకు రాని వాళ్ళకి వచ్చిన ఇండ్లు కూడా తీసేసారు సార్. మీకు నమస్కారం, మా పేర్లు కూడా తీసేసారు, మీకు దండం పెడతా.
మాకు ఇప్పుడు ముప్పై నలభై ఏండ్ల ఈ ఊళ్ళోకి వచ్చి మాకు ఇల్లు లేదు, జాగా లేదు, ఏం లేదు. ఉన్నోళ్ళకే అత్తున్నాయి, లేనోళ్ళకి ఏం లేనే లేదు, అసలే లేదు. కిరాయి ఉంటున్నాము, బతుకుతున్నాము. మేము ఎట్లా బతకాలా? కిరాయి పైసలు కట్టాలా, బతుకుడు బతకాలా? ఉన్నోళ్ళకే వస్తాయే, లేనోళ్ళకి అసలు రావా? ఉన్నోళ్ళకి రెండు రెండు ప్లేట్లు వచ్చినాయి సార్ ఈ ఊళ్ళో. మాకు అసలే లేదు, మొత్తానికే లేదు. బతుకుడు ఎట్లా? కిరాయిలకు బతుకుతున్నాము.
ఇళ్ళ గురించి మాట్లాడు.
ఉన్న ఇల్లు ఇండ్లున్నోళ్ళకే పేరు వచ్చినాక కొట్టేసిండ్రు. కొట్టేసి మీకు దండం చేస్తాం, మాకు ఇల్లు కావాలా?
మన ఫతేపూర్ ప్రజలకు అందరికీ నమస్కారం. మొదటగా ఏమనగా ఇందిరమ్మ ఇళ్ళ కమిటీ అని చెప్పేసి ఒక ఐదుగురు కమిటీ నిర్వహించుకున్నారు. విషయం ఏంటంటే నూట ఇరవై మందో నూట పదహారు మందో ఇందిరమ్మ ఇళ్ళకి ఎలిజిబుల్ అయితే ఫస్ట్ ఎవరికైతే ఇల్లు కూలిపోయినాయో, ఎవరికైతే ఇల్లు లేవో వాళ్లకు మొదటి ప్రాధాన్యత ప్రాధాన్యత ఇవ్వకుండా ఇల్లుండి ఎకరాల ల్యాండ్ ఉన్న వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చుడు కరెక్ట్ కాదు. మేము దాన్ని ఒప్పుకుంటున్నాం, అంటే వాళ్ళకి ఇచ్చుట్లా తప్పంటలేం. కాకపోతే కొంతమంది ఒక ఐదారుగురు మరీ దీన స్థాయిలో ఉన్నారు. అలా వీళ్ళను చేర్చి మొదటి ప్రాధాన్యతలో వీళ్ళకి ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ను కానీ వినయనను కానీ అందరిని కలిసి కోరుకుంటున్నాం ఎంఆర్పిఎస్ పక్షాన.